ఇందుకూరుపేట మండలంలోని కొత్తూరు జిల్లా పరిషత్ ఉన్నతపాఠశాల నందు విద్యార్థులకు కిట్ల పంపిణీ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు విద్యా కిట్లను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు చిన్న వయసు నుండే మంచి నడవడిక నేర్చుకోవాలని అన్నారు. ఉపాధ్యాయులు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని విద్యార్థులకు మంచి నడవడిక నేర్పించాలని అన్నారు. నాయకులు తమ గ్రామ పరిధిలో ఉండే పిల్లలను ఖచ్చితంగా పాఠశాల వెళ్లే విధంగా చూసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, ఇందుకూరుపేట మండల టీడీపీ అధ్యక్షులు వీరేంద్ర నాయుడు, కార్యదర్శి చెంచుకిషోర్ బాబు, ఇంతియాజ్, మునగాల రంగారావు, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
బి యశస్విని, జి నిత్యశ్రీ. ఈరోజు ఇందుకూరుపేట మండలంలో గౌరవ కోవూరు
స్టార్టింగ్ కోవూరు నియోజకవర్గం అని ఇందుకూరుపేట మండలం కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. ఇక్కడ గ్రామస్తులు, నాయకులు, ముఖ్యంగా నా సోదరుడు కళ్యాణ్ రెడ్డి, వీళ్ళందరూ కలిసి, మీకు అందరికీ తెలిసిన విషయమే, ఏ కార్యక్రమమైనా అది వేరే విధంగా అరేంజ్ చేస్తాడు, చిత్తశుద్ధితో చేస్తాడు. అదేవిధంగా చిన్నారులకి కానీ ఎవరికి కానీ పనికొచ్చే రకంగా చేస్తాడు. కాబట్టి ఇప్పుడు మండల ఆఫీసర్స్ కానీ వీళ్ళందరూ మీకు చెప్పిన విషయాలు కూడా మీకు అందరికీ బాగా అర్థమై ఉంటాయి. మరోసారి నేను చెప్తున్నాను, DO గారు చెప్పినట్టు ఇప్పుడు ఎన్నో మనకి ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో నారా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో విద్యా విధానంలో ఎన్నో విప్లవాత్మక మార్పులు రాబోతున్నాయి. ప్రతి బిడ్డకి అది ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు, ఆ పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు కూడా ఎన్నో పథకాలు, ఎన్నో లబ్ధిదారులు మీకు అవన్నీ లబ్ధి పొందడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పిల్లలకి అవి చేజార్చుకోకుండా ఉండాలంటే తల్లిదండ్రులు తప్పకుండా కొంచెం ఓపిక తీసుకొని సార్ వాళ్ళు అడిగినట్టు మీరు ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్స్ వీలైనంతగా వాళ్ళకి ప్రొడ్యూస్ చేయండి. ఎందుకంటే మీరందరూ ఆల్మోస్ట్ ఈ రోజుల్లో సార్ చెప్పినట్టే హాస్పిటల్లో తప్పితే బర్త్స్ ఎక్కువ ఎక్కడ జరగవు. కాబట్టి ఏ హాస్పిటల్లో మీరు గుర్తు చేసుకొని దయచేసి బర్త్ సర్టిఫికేట్లు తెచ్చిచ్చి మీ పిల్లలకి మంచి భవిష్యత్తు కల్పిస్తారని, వాళ్ళకి రాబోయే రోజుల్లో వచ్చే పథకాలకి మీరే అవరోధం కాకూడదని చెప్పి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా స్థానిక నాయకులు.